మనందరిపైన ఆ లక్ష్మీదేవి ఆశీస్సులుండాలని మనసారా కోరుకుంటూ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ పాట మీకు నచ్చినట్లయితే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పాటల కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరముల నొసగే వేల్పు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను గూర్చే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేల్పు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను గూర్చే దేవత నీవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి. దీర్ఘ సుమంగళి యోగం నీవే తల్లి వరలక్ష్మి, మా తల్లి మహాలక్ష్మి. వరముల నొసగే వేల్పు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను గూర్చే దేవత నీవే తల్లి వరలక్ష్మి, మా తల్లి మహాలక్ష్మి. శ్రావణమాసం శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రావణమాసం శుక్రవారమున తల్లి వరలక్ష్మి. శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతును తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. నోములు నోచిన మగువలందరికి తల్లి వరలక్ష్మి, నోములు నోచిన మగువలందరికి తల్లి వరలక్ష్మి. ఐదో తనమును అనుగ్రహించుము తల్లి వరలక్ష్మి, మా తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేల్పు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను గూర్చే దేవత నీవే తల్లి వరలక్ష్మి, మా తల్లి మహాలక్ష్మి. అష్టైశ్వర్య ప్రదాయిని వమ్మ తల్లి వరలక్ష్మి, అష్టైశ్వర్య ప్రదాయిని వమ్మ తల్లి వరలక్ష్మి. ఆనందామృతవర్షిణి వమ్మ తల్లి మహాలక్ష్మి, మా తల్లి వరలక్ష్మి.
అమ్మల కన్నా అమ్మవు నీవే తల్లి వరలక్ష్మి. రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మి, మా తల్లి మహాలక్ష్మి. వరముల నొసగే వేల్పు నీవే తల్లి వరలక్ష్మి. సిరులను గూర్చే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేల్పు నీవే తల్లి మహాలక్ష్మి. సిరులను గూర్చే దేవత నీవే తల్లి వరలక్ష్మి, మా తల్లి మహాలక్ష్మి, మా తల్లి వరలక్ష్మి.